మాటలను మేము ధ్యానించి దాని ప్రకారం నడుచుకునేటకు మీరు సహాయం దయచేయమని మీ ప్రియ కుమారుడు మాకు యేసు నామములో అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఇంతవరకు ఆరు మాటలు, ఐదు మాటలు మనం దర్శించుకున్నాం. సో ఇది ఆరవ మాట. లూకా రాసిన సువార్త ఇరవై మూడవ అధ్యాయము నలభై ఆరో అధ్యాయం. అప్పుడు యేసు గొప్ప శబ్దముతో కేక వేసి, తండ్రి, నీ చేతికి నా ఆత్మను అప్పగించుకొనుచున్నాను నేను. ఆయన ఈలాగు చెప్పి ప్రాణము విడిచెను. ఆమేన్. ఇక్కడ దేవుడు ఎలా చెప్తున్నాడండి, గొప్ప స్వరముతో, చిన్న స్వరము కాదు, మూలుగుతో కూడిన స్వరము కాదు, గొప్ప స్వరము. అంటే దేవుడు మరణమును మరణము నుంచి దేవుడు తండ్రి దగ్గరికి వెళ్ళాలి కాబట్టి గొప్ప స్వరముతో తన ప్రాణాన్ని విడిచి దేవుడు ఇక్కడ నుంచి ఈ లోకాన్ని విడిచి వెళ్తున్నాడు. ఇక్కడ చూసినట్టయితే మనం మామూలుగా ఒక చిన్న డెమో ఇక్కడ చూస్తే ఉదయం ఎనిమిది గంటలకి శతాధిపతి అయిన ఎవరు మనకి దేవుడికి సిలువనేయమని చెప్పి ఆజ్ఞాపించింది? పీలాతు రాజు. ఆ రాజు మామూలుగా ఎనిమిది గంటలకి డెత్ సెంటెన్స్ని అనౌన్స్ చేస్తారు దేవుడి పైన. ఈ విధంగా ఎనిమిది గంటల నుంచి తొమ్మిది గంటల వరకు దేవుడు యెరూషలేం అంతా సిలువను మోసుకొని తిరిగి గోల్ గోల్గత గొల్గత అనే పర్వతం పైన తొమ్మిది గంటలు చేరుకున్నారు. తొమ్మిది గంటలు చేరుకొని సిలువ వేయడం, తొమ్మిది గంటలు కరెక్ట్గా తొమ్మిది గంటలకి దేవుని సిలువ వేశారు. మామూలుగా చరిత్ర చెప్తున్నది, ఒక కొరడా దెబ్బకే ఒక్క రోజుకి జ్వరము చలి వస్తుందంట. అలా కొరడా దెబ్బ ముప్పై తొమ్మిది కొరడా దెబ్బలు దేవుడు తిన్నాడు. ముప్పై తొమ్మిది కొరడా దెబ్బలు దేవుడు తిని సిలువను మోసుకొని యెరూషలేం అంతా తిరిగి సిలువను ఎక్కి ఆ ఏడు మాట మనకు మనకు దేవుడు చెప్పాడు. సో ఇదే విధంగా పాత పాత పుస్తకంలో ఉందా అంటే ఉంది. ఈసాకు అబ్రహాము ఈసాకు ఆ అబ్ర అబ్రహాము ఈసాకును తీసుకొని ఏ కొండపైన ఎక్కాడండి? మోరేబు కొండపైన దేవుడు అబ్రహాముని నీ కుమారుడు నాకు బలి అర్పించినప్పుడు ఈసాకును తీసుకొని అబ్రహాము మోరేబు కొండపై ఎక్కించుకుని తీసుకెళ్తాడు. అప్పుడు ఈ ఆ కట్టెలు మోసింది ఎవరు? ఆ వుడ్డును మోసింది ఈసాకు. ఇక్కడ ఎవరు మోసారు సిలువని? సో ఇక్కడ చూసామంటే మనం ఇద్దరికి ఒక ఈక్వెన్స్ ఉంటుంది, సీక్వెన్స్ ఒక ఈక్వాలిటీ ఉంటుంది వీళ్ళిద్దరి మధ్య. సో ఈసాక్ అనే ఆయన మనకు తెలుసు, ఆయనే కట్టెలు మోసుకొని పైకి వెళ్ళి, ఇంకా తెలుసు అబ్రహాము తనని బలి ఇస్తాడని తెలుసు, అయినను ఏం చేశాడు? ఒక మాట కూడా చెప్పలేదు. నన్ను ఎందుకు నన్ను ఎందుకు నాన్న మీరు బలి ఇస్తున్నారని చెప్పి ఒక మాట తిరిగి అడగలేదు ఈసాకు. సో తన తండ్రికి లోబడి తనను అర్పించుకున్నాడు. సరే తెలుసు నాకు దేవుడికి అర్పిస్తున్నాను చెప్పి తెలుసు సైలెంట్గా అయిపోయాడు. ఆ సమయంలో దేవుడు చూసి ఏం చెప్పాడు? దేవుడు ఈసాకు బదులు ఏమని అర్పించాడు, ఏమి అర్పించమని చెప్పాడు అక్కడ?
బలి బలిసిన బలిసిన గొర్రె పిల్లను దేవుడు అర్పించమని చెప్పాడు. సో ఇక్కడ మనం ఏం చూస్తున్నామంటే ఈసాకుకు బదులుగా గొర్రె పిల్లను అర్పించవచ్చు, కానీ సిలువలో మరణించవలసింది దేవుడు మాత్రమే. దేవుడు తప్ప మరణించకపోతే మన పాప క్షమాపణ లేదు. కాబట్టి దేవుడు మాత్రమే అక్కడ సిలువలో ఎక్కాల్సి వచ్చింది. కాబట్టి ఇక్కడ మనము ఇక్కడ డిఫరెన్స్ చూసామంటే సిలువలో ఎక్కాల్సిన దేవుడు మాత్రమే. ఈసాకు బదులు గొర్రె పిల్లను మరణించవచ్చును, ఎవరైనా మరణించవచ్చును. కాబట్టి సిలువలో దేవుడు మరణించడం వలన మనకి పాపాలకు మన పాపాలకు క్షమాపణ దొరికింది. ఇంకోటి చూసామంటే అపోస్తల కార్యము ఏడవ అధ్యాయము యాభై తొమ్మిదవ వాక్యము. ప్రభువును గూర్చి మొరపెట్టుచు, యేసు ప్రభువా నా ఆత్మను చేర్చుకొనుమని స్టెఫను పలుకుచుండగా వారు అతని రాళ్లతో కొట్టిరి. ఇది ఇక్కడ ఎవరు మరణిస్తున్నారండి? ఈ వాక్యంలో ఎవరు గురించి చెప్తుంది? స్టీఫన్. ఆయన వచ్చి దేవుడు వాక్యం గురించి చెప్తున్నాడు చెప్పి అక్కడ వాళ్ళు అతన్ని రాళ్ళతో కొట్టి చంపుతారు. సో ఇది ఎలా ఉందంటే ఇప్పుడు ఇక్కడ దేవుడు దేవుడు చెప్పాడు, తండ్రి నీ చేతికి నా ఆత్మను అప్పగించున్నాను. స్టీఫన్ చెప్పిన మాట ఏంది? నా ఆత్మను నీ సన్నిధిలో చేర్చుకొనుము అన్న మాటకి రెండు చాలా తేడా ఉంది. ఇక్కడ తండ్రికి అధికారం ఉంది. ఎవరికి? యేసుక్రీస్తుకి తండ్రి ఎట్లా అధికారం ఉంది కాబట్టి నా ఆత్మను చేర్చుకొనుము డైరెక్ట్ గా చెప్తున్నాడు. కానీ స్టెఫెన్ ఏమంటున్నాడు? నా ఆత్మను అప్పగించుకొనుచున్నాను. ఓకేనా? అర్థమైంది చెప్పండి. సో జస్ట్ పెడుతున్న రిక్వెస్ట్, నా ఆత్మని ఇస్తున్నాను తండ్రి, నువ్వు తీసుకుంటే తీసుకో అన్నట్టు ఇక్కడ రిక్వెస్ట్ పెడుతున్నా. కానీ ఇక్కడ యేసు ఏమంటున్నాడంటే నా ఆత్మను మీకు అప్పగిస్తున్నాను దేవ, ఆత్మ పరివర్తన చెందుతున్నాడు దేవ అక్కడ నుండి. సో ఈ సిలువలో మరణించి ఆత్మ పరివర్తన చెందడము యేసు క్రీస్తు సిలువలో మరణించడం జరిగింది అప్పుడు. సో అక్కడ చెప్తున్నాడు, తండ్రి నీ చేతికి నా ఆత్మను అప్పగించున్నాను అంటే మనకు ఒక మాదిరికరమైన జీవితాన్ని దేవుడు ఇస్తున్నాడు. సో అందరూ ఒకరోజు మరణించవలసిన వాళ్ళమే, అందరూ మన్నుకు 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 మన్నే, కానీ ఎక్కడ మనము దాచిపెట్ట దాచిపెట్టలే కదా దాచిపెట్టలేము కదా మన శరీరాన్ని. సో అలాగే దా దేవుడు ఏం చెప్తున్నాడంటే మీ ఆత్మలు దేవుడి వద్దకు వెళ్ళాల్సినవి ఉన్నవి. ఎందుకంటే దే ఆత్మ ఇచ్చిన వాడు దేవుడే కాబట్టి, ఆత్మలకు తండ్రి దేవుడే కాబట్టి మీ ఆత్మ దేవుడికి వెళ్ళాలి. కాబట్టి నాలాగా మీరు ప్రార్థన చేయండి చనిపోయేటప్పుడు. మీ ఆత్మను దేవుడికి అప్పగించిన తర్వాత మీ ఆత్మను మీరు వదలండి అంటారు. ఇప్పుడు మామూలుగా ఏడు మాటల్లో ఈ మాటకి శ్రేష్టత ఉంది. ఎందుకంటారు? దేవుడు పలికిన ఏడు మాటల్లో ఈ మాట కొంచెం ప్రశ ప్రత్యేకత ఉంది.
ఇప్పుడు మనం మామూలుగానే ఇంట్లో ఏమైనా చనిపోతే లాస్ట్ ఒక మాట మాట్లాడతారండి. ఆ మాట మనం ఎదురు చూస్తాం, లాస్ట్ ఏం మాటలు మాట్లాడతారో ఏం విందామో చెప్పి ఎదురు చూస్తాం. అదే విధంగా దేవుడు చెప్పిన మాటలో ఇది లాస్ట్ మాట, తండ్రి నీ చేతికి నా ఆత్మను అప్పగించును అని చెప్పేసి దేవుడు తల వంచి చనిపోయాడు. సో ఆరు గంటలు దేవుడు, తొమ్మిది గంటలు వేస్తే మూడు గంటల వరకు దేవుడు ఆరు గంటల వరకు ఆరు గంటలు సిలువలో వేలాడి ఆ మాట పలికి చనిపోయాడు. ఆరు గంటలు పూర్తి చేసుకొని ఏడు ఏడవ గంటలు ప్రవే ప్రవేశించేటప్పుడు దేవుడు చనిపోయాడు. అంటే దీనికి సాదృశ్యం మనకి ఏం తెలుస్తుందంటే ఆది కాండంలో ఒకటో అధ్యాయంలో దేవుడు ఆరు దినాలు కష్టపడి ఆరు దినాలు భూమి ఆకాశం సృజించి ఏడో దినం విశ్రాంతి ఉంది కదా, ఆ విధంగా ఇది మనకు కనిపిస్తా ఉంది. సో అదే విధంగా మనం చూసినామంటే మనము దేవుని యొక్క ఈ యొక్క మరణాన్ని అన్యాయపు తీర్పు అంటాము. ఎందుకంటామంటే మామూలుగా దేవుని ఏ ఎక్కడ చూసిన లోకంలో నైట్లో ఎక్కడ మీకు తీర్పునివ్వరు. ఏ ఒక్క జస్టిస్ అయినా కానీ ఏ ఒక్క కోర్టులో కానీ మీకు నైట్లో ఎక్కడ తీర్పునివ్వరు. కానీ ఇక్కడ చూసామంటే దేవుడికి నైట్లోనే తీర్పిచ్చారు. ఫస్ట్ తీసుకుంది ఎక్కడికి? అన్న కైఫుల వరకు తీసుకెళ్లారు. ప్రధాన యాజకుడు ప్రధాన యాజకుడి దగ్గరికి ఫస్ట్ దేవుని తీసుకెళ్తారు. తీసుకెళ్ళిన తర్వాత అక్కడి నుంచి వాళ్ళు నేను ఇవ్వను, ఈయన యొద్ద నాకేమి తప్పు కనిపించడం అని చెప్పేసి పిలాతు దగ్గరికి పంపిస్తారు. పిలాతు దగ్గరికి పంపించిన తర్వాత పిలాతు దగ్గర నుంచి మళ్ళీ హేరోదు దగ్గరికి వస్తారు. హేరోదు కూడా నేను వేయను చెప్పేసి నేను ఈయనకి శిక్షణ ఇవ్వను చెప్పిన తర్వాత మళ్ళీ పిలాతు దగ్గరికి వెళ్తారు. వీళ్ళు యొక్క జన యొక్క జనం యొక్క అంగలార్పును చూసి, జనం యొక్క వీళ్ళు అరుచుకుని చూసి పిలాతు వాళ్ళ కొరకు వాళ్ళ కోసం అని చెప్పి దేవుడికి సిలువ ఒక మరణం అనేది ఇస్తాడు. సో దీన్ని చూసామంటే దేవుడు ఎనభై కేజీలు ఆ ఎనభై కేజీలు సిలువను మోసుకొని యెరూషలేము మొత్తం చుట్టింది మన కోసమే అండి, మన పాపం కోసమే. ఎనభై కేజీలకు మాత్రమే కాదు, మన పాపాలంతా కూడా ఆ సిలువ పైన మోసుకొని దేవుడు మరణించి ఆ సిలువను మోసుకొని దానిపైన సిలువను సిలువల నుండి మన పాపాలను తీసివేయటకి ఆయన అంత కష్టపడి అంత చెమ అంత రక్తము కార్చి కూడా మన కోసం ఆయన కష్ట అంత కష్టంలో మనల్ని సో అలాంటి అన్యాయ.